హీరా గ్రూప్ ఛైర్మ‌న్ నౌహీరాషేక్పై ఈడీ సుప్రీంకోర్టులో ఆరోపణలు చేసింది. ఆమె ఆస్తులకు సంబంధించి, అంటే ఈడీ అటాచ్లో ఉన్న ఆస్తులకు సంబంధించి ఆక్షన్ వేస్తుంటే మరోపక్క నౌహీరా షేక్ ఆ ఆస్తుల్ని తెగనమ్ముకుంటున్నారని, మరోపక్క ఈ ఆక్షన్లో ఎవరైనా పాల్గొంటుంటే వాళ్ళని బెదిరిస్తున్నారంటూ ఈడీ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఈడీ విచారణకు నౌహీరా షేక్ను పిలిపించాలని, ఒకవేళ రాకపోతే ఆమెను అరెస్ట్ చేయాలని కూడా ఈ సందర్భంగా సుప్రీంకోర్టు సూచించింది ఈడీకి. 400 కోట్ల రూపాయలకు పైగా నౌహీరా షేక్కు సంబంధించిన ఆస్తులు ఈడీ అటాచ్ చేసింది. వాటిని ఆక్షన్ వేసే ప్రక్రియ కొనసాగుతుంది. హీరా గ్రూప్లో పెట్టుబడి పెట్టండి, 36%కి పైగా లాభాలు పొందండి అంటూ ప్రజల నుంచి అక్రమంగా వేలాది కోట్ల రూపాయల్ని సేకరించి నౌహీరా షేక్ ప్రజల్ని మోసం చేసిన విషయం తెలిసిందే.